ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల రణరంగానికి అందరూ సిద్ధమవుతున్నారు, అన్ని పార్టీలు కూడా. అందులో భాగంగా మరి జనసేన పార్టీని బలోపేతం చేసి రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఈ రాష్ట్రాన్ని అధికారం ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టే విధంగా మరి కార్యక్రమం తీసుకుని ఇందులో రాజకీయంగా బలమైన నాయకుల్ని, బలంగా ఉన్నటువంటి సంఘాల వాళ్ళని కూడా జాయిన్ చేసుకునే ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభమైంది. అందులో భాగంగా జనసేన పార్టీలో ఈ జనసేన పార్టీలో ఈ కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గానికి చెందినటువంటి Mudragada Padmanabham గారు వ్యక్తిగతంగా ఈ రాష్ట్రంలోనే ఒక పెద్ద రాజకీయ నాయకుడు ఆయన. అయితే ఆయన మరి కొన్ని కారణాల వల్ల, ఆయన వ్యక్తిగత కారణాల వల్ల ఇన్నాళ్ళు కూడా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. మరి ఈ రోజున ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఈ జనసేన పార్టీని బలపరచమని చెప్పేసి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరిన సందర్భంగా మరి ఆయన సూచనప్రాయంగా దానికి సమ్మతం తెలపడం కూడా జరిగింది. రానున్న నాలుగైదు రోజుల్లో పద్మనాభం గారు ఈ పండగ తర్వాత మరి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ఆయన సేవలు పార్టీకి అందిస్తారని చెప్పేసి మేమంతా కూడా ఆశిస్తున్నాం. మరి అందులో భాగంగా నిన్న రాత్రి జనసేన పార్టీ నుంచి కేంద్ర కార్యాలయం నుంచి కొంతమంది జనసేన పెద్దలు నాయకులు వచ్చి పద్మనాభం గారితో మాట్లాడి వెళ్ళడం జరిగింది. ఆయన సానుకూలంగానే స్పందించారు. ఆ విషయంలో మరి నేను కూడా వెళ్ళి మంగళగిరి కూడా వెళ్ళి పార్టీ పెద్దలను కూడా కలవడం జరిగింది. ఎవరైతే ఈ టీము పద్మనాభం గారి గురించి రిప్రజెంటేట్ చేస్తా వెళ్ళిన టీం ఉందో ఆ టీంలో నేను కూడా వెళ్ళాను. అలాగే రాత్రి కూడా కొంతమంది వచ్చిన పెద్దలు ఉన్నారు. అయితే నేను తొందరగా వచ్చి వాళ్ళతో జాయిన్ అవ్వలేకపోయాను. తునిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో ఉండడం వల్ల నేను వచ్చేసరికి ఆలస్యమైంది. కానీ రాత్రి పెద్దలు వచ్చి మాట్లాడడం జరిగింది. మరి తొందరలోనే జనసేన పార్టీ నుంచి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి నాయకులైనటువంటి మనోహర్ గారు, నాగబాబు గారు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు వచ్చి పద్మనాభం గారితో మాట్లాడి పద్మనాభం గారిని మళ్ళీ ఒక మన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడించే విధంగా కూడా కార్యాచరణ రూపుదిద్దుకుంటుంది. ఆయన ఈ యొక్క జనసేన పార్టీలో చేరడానికి సానుకూలంగానే స్పందించారు అని చెప్పేసి మేము అందరూ అనుకుంటున్నాం. అందులో భాగంగానే మరి ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ రోజున పద్మనాభం గారి ఇంటికి వెళ్ళి నేను కూడా ఆయన్ని కలవడం కూడా జరిగింది.
నేను ప్రత్యేకంగా వెళ్ళడానికి కారణం ఏంటంటే, పద్మనాభం గారిని జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఇక్కడ నుంచి గెలుపొంది ఇచ్చేయమని చెప్పేసి కోరడానికి వెళ్ళడం జరిగింది. మరి నిజంగా పద్మనాభం గారి రాజకీయ జీవితం, రాజకీయ చరిత్ర కూడా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంతో స్టార్ట్ అయింది. ఈ నియోజకవర్గంతో ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ముడిపడి ఉంది. ఇక్కడ నుంచి నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా కూడా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రతి అంగుళం ఆయనకు తెలుసు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయనకు సుపరిచితులు. అటువంటి వ్యక్తి మరి మన ప్రత్తిపాడుకు వస్తే మన ప్రత్తిపాడు నియోజకవర్గం బాగుంటుంది. మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో అభివృద్ధి చాలా ఆగిపోయింది. ఈ అభివృద్ధిని పూర్తి చేసే విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా చెయ్యాలంటే ఒక ముద్రగడకే సాధ్యం అని చెప్పేసి ఆయన అయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పేసి ఆయన్ని నేను ఆహ్వానించడానికని వెళ్ళడం జరిగింది. మరి ఆయనకి ముందు నా ప్రపోజల్ పెట్టడం కూడా జరిగింది. మరి ఆయన ఏం ఆలోచిస్తారో తొందరలోనే ఆయనకి పాజిటివ్గా మంచి అభిప్రాయం ఆయన వ్యక్తం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.